నమస్తే, welcome to Leader TV. నేను మీ జర్నలిస్ట్ నరేష్. ఇక రాష్ట్రంలో చాలామంది రైతులు ఎదురు చూస్తున్నటువంటి విషయము రైతు భరోసా. ఎందుకంటే ఈ దొంగలు 5,000 రూపాయలు కేసీఆర్ ఇస్తే ఎక్కడ సరిపోతుంది, 2 పంటలకైనా మేము వస్తే 3 పంటలు ఇస్తామని చెప్పి, మేము ఇవ్వకపోతే దివానాగాలమ్మా, వస్తే కంపల్సరీ ఇస్తాము అని చెప్పి నీతులు చెప్పిన వాళ్ళు 5,000 నుంచి కాస్త ఒక 1,000 రూపాయలు పెంచి అది కూడా ఒక 4 ఎకరాల వరకు మాత్రమే ఇచ్చిండ్రు. అందులో లోపల చాలామందికి రాలేవట, ఇంకా బ్లాక్లో పెట్టిరు ఆ సర్వే నెంబర్లు అని చెప్పారు. కానీ ఆ పైన ఉన్న వాళ్ళకి ఎందుకు ఇయ్యట్లేదు అనేది ఫస్ట్ ప్రశ్న. అసలు వాళ్ళు రైతులు కాదా? నిజంగా చెప్పాలంటే 4 ఎకరాల కంటే పైన రైతులు దగ్గర దగ్గర ఓ 10 వరకన్నా కనీసం ఎందుకు ఇవ్వరు అని చెప్పి రాష్ట్రంలో అడుగుతున్నారు. అసలు సీలింగే పెట్టమన్న సన్నాసులు దద్దమ్మలు మరి ఎలా ఈ అప్రకటిత సీలింగ్ ఏంది అసలు? ఇప్పుడు కేసీఆర్ దించితే మీకు ఇంతకంటే ఎక్కువ వస్తుందని చెప్తే ఏదో అంటారు కదా, కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక వీకినట్టు, ఇప్పుడు కోసారు కోసానికి ఎదురు చూస్తే అసలు కూడా పోయిందన్నట్టు అయిపోయింది. ఇలా గమ్మున 5,000 రూపాయలు చొప్పున ప్రతి పంటకి ప్రతి 6 నెలలకు పడే ఆ పైసలు ఇలా 2 పంటల నుంచి దిక్కు దివాణం లేదు. ఈసారి పంటకి ఇస్తామని చెప్తున్నారు, దానికి లెక్కపత్రం లేదు, మళ్ళీ ఎప్పటికి వస్తాయో తెలియదు, ఓ డేట్ లేదు, ఓ లెక్క లేదు. అయితే ఇక్కడ చూడండి ఒకసారి, నిజంగా ఎంత దౌర్భాగ్యం అంటే ఆనాడు ఒక 4 ఎకరాలు ఉన్నటువంటి ఒక రైతుకి నిజంగా ఒక 20,000 రూపాయలు ఒక 6 నెలలకు వచ్చేటి. అది ఈ రకంగా అంటే కనీసము ఈ 4 ఎకరాల రైతుకి ఈ 5,000 రూపాయలన్నా ఈ 4 ఎకరాలకి ప్రతి పంటకి ప్రతి సీజన్కి వచ్చేది. అంటే ఇయర్లీ 2 టైమ్స్ వచ్చేది, ఖరీఫ్ రబీకి. అయితే ఇలా ఏమైంది, ఇది జస్ట్ ఒక 1,000 రూపాయలు పెంచి దీన్ని 6,000 చేసారు. అయితే 6,000 చేసినందుకు కనీసము ఈ రైతుకి 24,000 రూపాయలు వస్తాయని అనుకున్నారు. జనరల్గా వాళ్ళు 7,500 అని చెప్పారు. 7,500 అంటే 15 15 30,000 రూపాయలు వస్తాయి అనుకున్నా ఆయన. 30,000 రూపాయలు రావాల్సింది కనీసం 24,000 రూపాయలన్నా పడతాయేమో, వస్తాయేమో. వ్యవసాయానికి ఎంతో కొంత ఆసరా ఉంటుండే, ఎందుకంటే అప్పులు చేసి చేస్తారు కాబట్టి, ఆల్రెడీ అప్పులు చేసే వీళ్ళు టైంకి ఇయ్యరు కదా ఈ దొంగలు. సో అప్పులు చేసి చేస్తారు కాబట్టి ఇవి 24,000 రూపాయలన్న వస్తాయని కలగంటే ఇది కలగానే మిగిలిపోయింది. ఏదో అసలు ఉన్నదే పోగొట్టుకున్నట్టు అయిపోయింది. చూసింది ఏదో జరంత ఎక్కువ ఇస్తారు కదా అని ఈ దద్దమ్మలకు, ఈ కాంగ్రెస్ నాయకులకు వాళ్ళు చెప్పిన మాటలకు నమ్మి రైతులు నిజంగా మోసపోయినరు, ఇలా భంగపడ్డరు. ఇలా వస్తుంది అనుకున్న పైసలు కూడా రాకపోతే ఎంత బాధ అవుతుంది. ఇక కొంతమంది మాట్లాడతారు రీతులు, ఎందుకయ్యా రైతులకి ఇంతగానం పెట్టారంటే, ఏమైనా నువ్వు చేస్తున్నాడు ఒకసారి విషయం తెలుస్తుంది, దాని నొప్పి ఏంది, దాని బాధ ఏంటిది, ఏం వ్యాపారం అదేమన్నా, ఎన్నిసార్లు నష్టం వచ్చినా మళ్ళీ మళ్ళీ చేసుకుంటే తిండి పెట్టడానికి ట్రై చేస్తాడు కదా రైతు, అదే ఆలోచించావా నువ్వు? అరే ఆయనకిస్తే కూడా నొప్పి అంటే మరి అత్యధిక శాతం ఉన్నటువంటి రైతులకి వాళ్ళ వాట వాళ్ళకి దక్కాలి కదా. ఆ లెక్కలేస్తే కూడా మహిళలకు మహిళలకి ఇస్తే, విద్యార్థులకు విద్యార్థులకు పోతే, ఉద్యోగస్తులకు ఉద్యోగస్తులకు పోతే, వ్యాపారస్తులకు వ్యాపారస్తులకు ఇస్తే మరి రైతుల వాటా ఎక్కడుందని అడిగితే మరి వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు? 50 నుంచి 65% మంది వ్యవసాయం మీద ఆధారపడే రైతులు ఉండంగా మరి వాళ్ళ వాటా ఏది?
ఆ వాటా అడగద్దా? వాళ్ళకి ఇస్తే తప్పేమున్నది? 3 లక్షల కోట్ల బడ్జెట్లా నువ్వు ఇచ్చే 7,500 కోట్ల కోసానికా ఇంతగానం? మరి మిగతా వర్గాలకు, మిగతా రంగాలకు, మిగతా అభివృద్ధికి, సంక్షేమానికి పెడుతూనే ఉన్నారు కదా. మరి అవన్నీ పెట్టినప్పుడు రైతులకు ఎందుకు పెట్టరు? పోనీ మిమ్మల్ని దద్దమ్మ వాగ్దానాలు ఎవడు చేయమన్నాడు? ఆనాడు తప్పుడు వాగ్దానాలు ఎందుకు చేసిర్రు? చేసిన తర్వాత ఇలా ఎందుకు నిలబెట్టుకుంటలేరు? ఎప్పుడు ఇస్తారో చెప్పమని అడుగుతా ఉన్నారు. అసలు గత పంట కాలంకు సంబంధించినటువంటి రైతు భరోసా 4 ఎకరాలు దాటిన రైతులకి మొత్తం మందికి సాగుకు యోగ్యమైన ప్రతి ఎకరానికి వేస్తామన్న శుంఠలు, సన్నాసులు, దద్దమ్మలు, చవటలు ఏడవన్నారో ఒకసారి లేచి మరి ఆ పైన వాళ్ళకి ఆ రైతు భరోసాను కంప్లీట్ చేసి నెక్స్ట్ పంట గురించి ఆలోచించారు. ఫస్ట్ గతం పెండింగ్ ఉన్నది, అంతకంటే ముందుదైతే ఎగబెట్టిండ్రు. మరి ఇది కూడా అట్లనే చేస్తారా? మరి 4 ఎకరాల లోపైనా అసలు ఎన్ని ఎకరాలకు వేస్తారు? మీకు ఏమైనా లెక్కపత్రం ఉందా? వేస్తారా వేయరా? రుణమాఫీ కూడా గట్లనే సగం విడిచిపెట్టి ఇది కూడా సగంలో విడిచిపెట్టడం ఇది ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుందో ఒకసారి ఆలోచించుకోవాలి. లేదంటే మాత్రం స్థానిక సంస్థల ఎన్నికలలో మీరు యాద పెట్టుకోండి కాంగ్రెస్ నాయకులారా, కాంగ్రెస్ ప్రజాప్రతినిధులారా, ఒక్కసారి పోయి మీరు ఓటు అడిగే ప్రయత్నం చేయండి. రైతులు చెప్తారు మీకు సమాధానం. రైతులు మీకు దేంతో సమాధానం చెప్పాలో దాంతో సమాధానం చెప్తారు.